హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మంచిగా గేటెడ్ కమ్యూనిటీ టైప్ ఉన్నటువంటి ఒక హెచ్ఎండిఏ వెంచర్లో మనకి orr సర్వీస్ రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటి వెంచరు మనకి మంచిగా ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయి మనకి hundred percent bank loan facility తోటి క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ ఉన్నటువంటి ఒక మంచి వెంచర్ అయితే తీసుకొచ్చేసాను. ఈ వెంచర్ కి సంబంధించి అన్ని డీటెయిల్స్ క్లియర్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. అలా చేసుకోవడం వల్ల నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు చేరతాయి, త్వరగా క్విక్ గా రెస్పాండ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. రెగ్యులర్ గా మంచి మంచి ప్రాపర్టీస్ తీసుకొస్తుంటాను. అలాగే ఇది ఒక ఓనర్ ప్రాపర్టీ కాబట్టి డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తుంటాను. మధ్యలో ఎలాంటి మిడిల్ మ్యాన్ ఛార్జెస్ కానీ ఏజెన్సీ కానీ ఎలాంటిది ఉండదు. Direct customer to buyer buyer to మనకి కంపెనీ తోటి మనకి లింకప్ చేస్తున్నట్టు. ఈ నెంబర్ వచ్చేసి మనకి కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబరు, వాట్సాప్ అయినా కాల్ అయినా చేయొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం ప్రాపర్టీ వివరాలకైతే వెళ్ళిపోదాం.
Audio Jungle.
చూస్తున్నారు కాండి, ఇది వచ్చేసరికి మనకి మెయిన్ ఎంట్రన్స్, మనకి వెంచర్కి ఎంట్రన్స్. ఇది వచ్చేసరికి మనకి వెంచర్ లోపల ఇగోండి చూడండి, మంచిగా థర్టీ ఫీట్ సీసీ రోడ్లు అయితే ప్రొవైడ్ చేశారు. ఇగోండి మనకు కనిపిస్తుందిగా చూడండి, మనకు మన కరెంట్ కనెక్షన్ కూడా అవైలబుల్ లో ఉంది. Underground drainage connection, water connection all facilities తోటి అయితే అవైలబుల్ లో ఉన్నాయి. అలాగే చూస్తున్నారు కాండి, మనకి ఇగోండి ప్లాట్స్ కి మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ప్లాట్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మనకి ఇగోండి ఇది వచ్చేసరికి మంచిగా మనకి జాగింగ్ ట్రాక్ లాగా మంచిగా చెట్లు పెట్టి మంచిగా పూల మొక్కలు పెట్టి మనకి డ్రైనేజ్ కనెక్షన్, వాటర్ కనెక్షన్ కి కూడా ప్రొవిజన్ అయితే క్రియేట్ చేశారు. చూస్తున్నారుగా మనకి డెవలప్మెంట్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి. మనకి దీంట్లో పార్క్ ఉంది, చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంది, అలాగే మనకి కమ్యూనిటీ హాల్ చేసుకోవడానికి ఒక స్పేస్ అయితే ఇచ్చారు. Everything all developments, final approval కూడా వచ్చేసింది. క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ, మీరు ఎటువంటి ఇష్యూస్ అయితే లేవు. మీకు చాలా మంచిగా లోన్కి వెళ్ళిపోయినా కానీ మీకు ఈజీగా లోన్స్ అయితే ప్రొవైడ్ అవుతాయి. నేషనలైజ్డ్ బ్యాంక్స్ లో కూడా మనం లోన్ అయితే తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి orr సర్వీస్ రోడ్ కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే మనకి వెంచర్ అయితే అవైలబుల్ లో ఉంది. మంచి ప్రాపర్టీ. మీరు కనుక ఫ్యూచర్ కోసం చూస్తున్న వాళ్ళైతే మనకి orr కి దగ్గరలో మనకి చాలా అంటే చాలా ఎగ్జిట్ నెంబర్ ఎయిట్ కి చాలా నియర్ బై మనకి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఫ్యూచర్ లో మంచి రిటర్న్స్ వచ్చేటువంటి వెంచర్ ఇది. మీరు తప్పకుండా ఈ వెంచర్ ఒకసారి అయితే విజిట్ చేయండి. చేస్తే లొకేషన్ పరంగా కానీ మనకి ప్రైస్ పరంగా కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మంచి రీజనబుల్ ప్రైస్ లోనే మనకి సేల్ చేస్తున్నారు. ఈ అవకాశాన్ని అయితే తప్పకుండా మీరు మిస్ చేసుకోకుండా అట్లీస్ట్ ఒక్కసారి అయితే ఈ వెంచర్ విజిట్ అయితే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ఇక ఈ వెంచర్ లో ప్లాట్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి మనకి twenty seven thousand five hundred rupees per square yard అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు. మీరు కనుక ఈ వెంచర్ చూసి నచ్చితే డైరెక్ట్ కంపెనీతోనే కాబట్టి మీరు వాళ్ళతో కూర్చొని మాట్లాడుకొని నెగోషియబుల్ కూడా చేసుకొని మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఈ ప్లాట్ అయితే తీసుకోవచ్చు. మనకి ఆల్రెడీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ సేల్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ మినిమం ప్లాట్ సైజ్ వచ్చేసరికి మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుంచి మనకి ఇరవై ఏడు లక్షల యాభై వేలకి మనకి ఒక వంద గజాల ప్లాట్ అయితే తీసుకోవచ్చు. ఇది ఫైనల్ కూడా కాదు, మళ్ళీ తక్కువ చేసి అయితే మాట్లాడుకోవచ్చు. మనకి వంద నుంచి ఐదు వందల గజాల వరకు మీ ఇష్టం, మీరు ఎంత తీసుకుంటా అన్నా కానీ మనకి తీసుకోవడానికి అయితే అవైలబుల్లో ఉంది. మినిమం ప్లాట్ సైజ్ వచ్చేసి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్. ఇక్కడ నుంచి మనకి మెయిన్ హైలైట్ ఏంటంటే చర్లపల్లి రైల్వే స్టేషన్ కేవలం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. అలాగే మనకి ఈసీఐఎల్, మనకి సికింద్రాబాద్ కూడా చాలా అంటే చాలా fifteen to thirty minutes డిస్టెన్స్లో మనం అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి మంచి లొకేషన్లోనే మనకి అన్నిటికీ అన్ని విధాలుగా అన్ని ఏరియాలకి కనెక్టివిటీ ఉన్నటువంటి ఏరియాలో మనకి అవుటర్ రింగ్ రోడ్ పక్కనే వెంచర్ ఉంది కాబట్టి చాలా బాగా ఫ్యూచర్ అయితే గ్రోత్ అవుతుంది. ఈ ప్లాట్స్ కి దగ్గరలో మంచిగా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. మంచిగా జస్ట్ మనకి వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకి సర్వీస్ రోడ్ కూడా, ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ కూడా ఉంది. మనకి కేవలం ఒక ఫైవ్ మినిట్స్ జర్నీలోనే ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ ఎయిట్ కి అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి అండర్ దమ్మాయిగూడ మున్సిపాలిటీలో మనకి ఇది వచ్చేసరికి హెచ్ఎండి అప్రూవల్ తోటి మనకి ప్లాట్ అయితే అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసరికి మనకి చిరియాల విలేజ్ కిందకి అయితే వస్తుంది. మనకి మంచి ఇన్వెస్ట్మెంట్కి అయితే ఇది ఒక మంచి అవకాశం, మీరు తప్పకుండా మిస్ చేసుకోకుండా ఈ డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చాను కాబట్టి ఓనర్కి అయితే కాల్ అయినా మెసేజ్ అయినా చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు ఈ వీడియో మీరు అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన పక్కనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా నేను పెట్టే వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అలాగే మీదేదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే తక్కువ ధరకి మన ఛానల్ ద్వారా మంచిగా మేము వచ్చి ప్రాపర్టీ షూట్ చేసి ప్రమోషన్స్ అయితే చేస్తుంటాము. దానికి సంబంధించిన నెంబర్ ఇదిగోండి కింద కనిపిస్తున్న ఈ ఈ నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే మేము తప్పకుండా రెస్పాండ్ అవుతాము. మీ మంచి ప్రాపర్టీస్ తప్పకుండా మంచి ధరకి సేల్ చేయించడం అయితే జరుగుతుంది. ఇలాగే మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.